Welcome to key colors. Routine గాసిప్పులు కాదు, పెయిడ్ రివ్యూస్ అంతకన్నా లేవు. సినిమాలో అసలు రంగుల్ని మీ ముందుకు తెస్తోంది key colors. పెద్దిలో Ram Charan cricket shot IPL shots కన్నా ఎక్కువ ట్రెండ్ అవుతోంది. ఇంత హైప్ ఎందుకు వచ్చింది? గేమ్ చేంజర్ రిజల్ట్ చూసి అభిమానులు కసిగా ఉన్నారా? అంతకు మించిన కారణాలు ఏమైనా ఉన్నాయా? ఆ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ చూసేద్దాం. అంతకన్నా ముందు key colors ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారుగా ఈ షాట్ కల్ట్ హైప్ వచ్చేసింది. పెద్ది షాట్ అంటూ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఇంతకీ ఈ మాస్ స్ట్రైక్ వెనక స్టోరీ ఏంటో చూద్దాం. రామ్ చరణ్ చాలా ఏళ్ల తరువాత పల్లెటూరి మాస్ క్యారెక్టర్ తో రెడీ అవుతున్నారు. అందులోనూ సుకుమార్ స్కూల్ నుంచి వచ్చిన డైరెక్టర్ ఉప్పెన లాంటి షాకింగ్ అండ్ క్రాకింగ్ హిట్ తర్వాత ఇదే రెండో సినిమా. రామ్ చరణ్ లుక్ మీద భారీ అంచనాలు. కోడి రామ్మూర్తి జీవిత కథ అనే ప్రచారంతో హైప్ కూడా వచ్చేసింది. బలశాలిగా ఉత్తరాంధ్ర ప్రతాపాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన కోడి రామ్మూర్తి జీవితం ఇన్స్పిరేషన్ తో పెద్ద స్టోరీ రెడీ అయ్యింది అని చెప్తున్నారు. బలశాలిగా బాడీ బిల్డర్ గా చిన్నప్పుడు పాఠశాలలో రామ్మూర్తి నాయుడు గొప్పతనం మనలో చాలా మందికి తెలుసు. ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద రావడం, అందులోనూ రామ్ చరణ్ దుమ్ము రేపే పెర్ఫార్మెన్స్ ఉండటం అస్సలు హైలైట్. రామ్ చరణ్ పల్లెటూరి గెటప్ అంటే రంగస్థలమే. చిట్టి బాబు చితక్కొట్టేశాడు, ఆ విషయం తెలుసు. ఆడియన్స్ ఎప్పటికీ మర్చిపోరు అనేది కూడా ఖాయం. ఎందుకంటే రంగస్థలం లాంటి చక్కటి కథ ఉన్న సినిమా కానీ, రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ లాంటి హీరోయిజం కానీ ఈ మధ్య కాలంలో తెలిసి సినిమా అస్సలు రాలేదు. రామ్ చరణ్ కెరీర్లో ల్యాండ్ మార్క్ లాంటి హిట్ ఈ రంగస్థలమే. 7-8 ఏళ్ల కిందట వచ్చిన ఈ సినిమా ఇప్పటికీ బహుశా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ గానే ఉండిపోతుంది. రంగస్థలంలో పర్ఫార్మెన్స్ తో రామ్ చరణ్ అద్దరు కొట్టేశారు. వింటేజ్ స్టోరీ లైన్ ని మించిన డెప్త్ తో చిట్టిబాబు కట్టిపడేస్తాడు. చెవిలో మాట వెళ్ళడమే కష్టం అంటూనే మనకి ఇష్టంగా వచ్చేశాడు. 90s లోకి తీసుకొనెళ్ళి మనసుల్లో చెరగని ముద్ర వేసేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ రేంజ్ హిట్ కోసం రామ్ చరణ్ వెయిటింగ్ లో ఉన్నాడు. రంగస్థలం మించిన స్టోరీ పెద్ది. ఈ మాటతోనే ఫ్యాన్స్ కి పూనకాలు. ఆల్రెడీ అంచనాలు ఇలా ఉంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టుగానే ఫస్ట్ గ్లింప్స్ వచ్చేసరికి ఇక హైప్ మాటలకి అందడం లేదు. నిజానికి ఈ సినిమా రావడానికి చాలా సమయం ఉంది. రామ్ చరణ్ కాస్త బ్రేక్ తీసుకొని నింపాదిగా ఆల్రెడీ తన జేబులో బడా హిట్ ఉందన్న ధీమాతో ఈ సినిమా చేస్తున్నారు. మధ్యలో ప్రతి 2 నెలలకి ఓ యాక్షన్ కట్ గాని, ఇలా కల్ట్ అప్పీల్ ఉండే సీన్ కానీ ఏదో ఒకటి వచ్చేలా రిలీజ్ స్కెడ్యూల్ కూడా ఆల్రెడీ చేసేశారు. పెద్దికి కమర్షియల్ గా యమా క్రేజ్, ఓటీటీ రికార్డ్ బ్రేక్ అవుతుందో అనే ప్రచారం ఆల్రెడీ మొదలైపోయింది. జాహ్నవి కపూర్ కాంబినేషన్, చిట్టిబాబు డైరెక్షన్, పుష్ప లాంటి రీసౌండింగ్ హిట్ తర్వాత సుకుమార్ పర్యవేక్షణ బాధ్యతలు తీసుకోవడం, ఇలా ఎటు చూసినా పాజిటివ్ సంకేతాలే కనిపిస్తున్నాయి పెద్ది సినిమాకి. అందుకే హైప్ ఆకాశాన్ని అంటుతోంది. ఫ్యాన్స్ కి ఎంత చక్కగుంటాదో అనే ఫీలింగ్ ఇస్తోంది. పెద్ది ఫస్ట్ లుక్ మీద మీ రియాక్షన్ ఏంటి? Ram Charan record breaking hit కొడతారా? కమెంట్స్ లో చెప్పండి. And don't forget to subscribe Key Colors.